అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు ముఖ్య గమనిక, తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందే. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగ పెన్షనర్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అయితే చూడాలండి. చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో తప్పనిసరిగా మన ఛానల్కి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే ఉండాలని కోరుకుంటున్నాం. సో ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. పెన్షనర్లు జర జాగ్రత్త, ఎస్బీఐ సూచనలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. వెస్ట్ గోదావరిలో ఒక రిటైర్డ్ టీచర్స్ దగ్గర నుంచి తొంభై మూడు లక్షలు సైబర్ క్రైమ్ అయితే జరిగింది. సో మీ యొక్క అకౌంట్లలో అరవై అరవై రెండు సంవత్సరాలు కష్టపడి ఒక అమౌంట్ని అయితే మీరు సేవ్ చేసుకుంటారు. ఆ సేవ్ చేసుకున్నది మీ యొక్క రిలేటివ్స్ కానీ మీ యొక్క అవసరాలు కానీ ఉపయోగించుకోవాలి. కానీ చివరి దశలో ఆ సొమ్ము నేరగాళ్ల చేతుల్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో ఈ తరుణంలో పెన్షనర్లు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఎస్బీఐ కీలక సూచనలు చేయడం జరిగింది. బ్యాంక్ ప్రతినిధులుగా నటిస్తూ మోసగాళ్లు పెన్షన్దారులకు ఫోన్లు అయితే చేస్తున్నారు, సందేశాలు పంపిస్తున్నారు. పెన్షన్ చెల్లింపులను తొందరగా చేసేందుకు లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ వెరిఫికేషన్ చేయాలని చెబుతూ ఉంటారు. సో వెంటనే చర్యలు తీసుకోకపోతే పెన్షన్ ఆగిపోతుందని భయపెడతారు. ఆ మాటలు నమ్మితే అంతే, మీ ఖాతాలో మొబైల్ నెంబర్ స్థానంలో వారి నెంబర్ పెట్టుకుంటారు. మీకు బ్యాంకు నుంచి ఏ సమాచారము రాకుండా చేసేస్తారు. తర్వాత బ్యాంకు ఖాతాను ఖాళీ చేస్తారు. ఈ విషయంపైనే ఎస్బీఐ హెచ్చరికలు జారీ చేసింది. బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ ఫోన్ అయితే చేయదు, ఏ వివరాలు అడగదు. ఒకవేళ అడిగితే కేవలం మీ పేరు అడుగుతుంది తప్ప ఓటీపీలు, ఏటీఎం పిన్స్, అకౌంట్ డీటెయిల్స్ ఏమీ అడగవు. ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనరు ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. కేవలం లావాదేవీలకు సంబంధించిన ఎస్ఎంఎస్లనే పంపిస్తుంది బ్యాంక్. తెలియని మూలాల నుంచి వచ్చిన లింకులపై క్లిక్ అయితే చేయవద్దు. User name, password, A T M pin లేదా ఓటీపీలను ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. ఏదైనా సందేహం వస్తే ఎస్బీఐ శాఖను లేదా వినియోగదారుల సేవా కేంద్రాన్ని సంప్రదించాలని సూచించింది.